Karimnagar నుండి శబరిమలకు చేపట్టిన మహాపాదయాత్ర 14వ రోజుకు చేరింది. గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కొత్తకోట మండలం మెట్టా గ్రామానికి అయ్యప్ప దీక్షా పరులు చేరుకున్నారు. అయ్యప్ప స్వామి ఆలయంలో karimnagarకు చెందిన వంశీకృష్ణ, కవితారెడ్డి, అఖిల కుటుంబ సభ్యులు అన్న ప్రసాదాన్ని అందించారు. తిరిగి సాయంకాలం కొత్తకోటలో మరో భక్తుడు అల్పాహారానికి దాతగా వ్యవహరించారు. అక్టోబర్ 26వ తేదీన పెబ్బెర గ్రామానికి చేరుకోనున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనాథ్, పవన్, డి సంపత్ గురుస్వామి, షీను గురుస్వామి, శివకుమార్ పాల్గొన్నారు.